ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ పదవ తేదీ యొక్క పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు. తిథి దశమి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి ఏకాదశి. వారము గురువారము అంటే బృహస్పతి వాసరే. నక్షత్రము హస్త ఉదయము పది గంటల నలభై ఐదు నిమిషముల వరకు, తరువాత చిత్త. వర్జ్యము సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషముల నుండి పదకొండు గంటల మూడు నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషముల నుండి మూడు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. యమగండము ఉదయము ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి ఎనిమిది గంటల ఒక్క నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయము తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి పది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు ఐదు గంటల మూడు నిమిషముల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. అమృత ఘడియము ఈరోజు లేదు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.